లయన్స్ క్లబ్ ఆఫ్ తిరుపతి శ్రీ శ్రీనివాస ఆధ్వర్యంలో వినాయక సాగర్లోని వాకర్స్కు ఉచితంగా జ్యూస్ పంపిణీ చేశారు. శనివారం ఉదయం ఏడు గంటలకు Tirupati కరకంబాడి రోడ్డులోని వినాయక సాగర్లో లయన్స్ క్లబ్ ఆఫ్ తిరుపతి శ్రీ శ్రీనివాస మరియు వినాయక సాగర్ వాకర్స్ క్లబ్ సంయుక్త ఆధ్వర్యంలో సుమారు మూడు వందల మంది వాకర్లకు ఉచిత జామకాయ జ్యూస్ ప్యాకెట్లను పంపిణీ చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా లయన్స్ క్లబ్ అధ్యక్షులు ఆర్కాటి కృష్ణప్రసాద్ విచ్చేసి మాట్లాడుతూ, నడక ఆరోగ్యానికి మంచిదని, ప్రతి ఒక్కరూ క్రమం తప్పకుండా నడకను అలవాటు చేసుకోవాలని సూచించారు. ప్రస్తుతం సూర్యతాపం వల్ల వాకర్స్ వేడిని తట్టుకోలేకపోతున్నారని, అందువల్ల లయన్స్ క్లబ్ సభ్యురాలు శాంతి కుమారుడు దేవేష్ జన్మదినం సందర్భంగా జామకాయ జ్యూస్ ప్యాకెట్లను సుమారు మూడు వందల మందికి ఉచితంగా అందజేశామని తెలిపారు. ఈ కార్యక్రమంలో లయన్స్ క్లబ్ ఆఫ్ తిరుపతి శ్రీ శ్రీనివాస అధ్యక్షులు ఆర్కాటి కృష్ణప్రసాద్, లయన్స్ క్లబ్ సభ్యురాలు శాంతి నాడార్, శేషాద్రి, వినాయక సాగర్ వాకర్స్ ప్రతినిధులు సుబ్రహ్మణ్యం రాజు, చంద్ర, రామసుబ్బారెడ్డి, రామస్వామి, సాయిబాబారెడ్డి, నరసింహయ్య తదితరులు పాల్గొన్నారు.
వినాయక సాగర్ వాకర్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో మరియు లయన్స్ క్లబ్ Tirupati శ్రీనివాస ఆధ్వర్యంలో ఈరోజు ఇక్కడికి వచ్చే వాకర్స్కి శీతల పానీయాలు ఈరోజు వితరణ చేయడం జరిగింది. ముఖ్యంగా ఈరోజు మా లయన్స్ క్లబ్ మెంబర్ అయినటువంటి శాంతి నాడారు గారి పుత్రుడు దేవ దేవేష్ బర్త్డే సందర్భంగా ఈరోజు ఇక్కడ పదహైదు రూపాయల విలువ గల శీతల పానీయాలు, జామకాయ జ్యూస్ ఇక్కడ వాకర్స్కి ఇవ్వడం జరిగింది. ఇలా ప్రతి సంవత్సరము ఎన్నో బర్త్డే జరుపుకొని వారి కుటుంబం అష్టైశ్వర్యాలతో ఆరోగ్యాలతో ఉండాలని ఈ సందర్భంగా తెలియజేస్తూ, రానున్న కాలంలో లయన్స్ క్లబ్ ద్వారా ఎన్నో మంచి కార్యక్రమాలు చేద్దామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
శాంతి మేడం గారి కుమారుడు ఈరోజు బర్త్డే. అతను ఇంజనీరింగ్ ఫైనల్ ఇయర్ ఈ సంవత్సరము. ఆయనకు ఆ అష్టైశ్వర్యాలు ఇంకా ఆ అభివృద్ధి చెందాలని, బాగా నెక్స్ట్ సారి ఇంకొక పెద్ద పదవిలోకి పోయి ఇదే మాదిరి మా ఇక్కడ ఉండే వాకర్స్కి అందరికీ మంచి మంచిగా చూసుకోవాలని కోరుకుంటూ విరమించుకుంటున్నాము.
ఈరోజు మన ఇంటర్నేషనల్ వాకర్ సంబంధించి, తర్వాత వినాయక సాగర్ వాకర్స్ క్లబ్ సంబంధించి, శాంతి లయన్స్ క్లబ్ సంబంధించి శాంతి మేడం గారు ఓ, ప్రతి కార్యక్రమంలో ముందుంటారు. ఆమె మహిళలందరినీ పిలుచుకొచ్చి యాక్టివ్గా పార్టిసిపేట్ చేస్తుంటారు. వాకర్స్కి సంబంధించిన ప్రతి విషయాలు పొద్దున సాయంత్రం రెగ్యులర్గా రావడం, ఇక్కడ ఏదైనా కూడా నా వంతు సహకారం ఏం కావాలని అని స్వచ్ఛందంగా ముందుకు వస్తుంటారు. కాబట్టి అటువంటి ఆమె కుమారుడు బర్త్డే ఈరోజు దేవేష్, ఆయన బర్త్డే సందర్భంగా ఆయన నిండు నూరేళ్లు ఆరోగ్యము, ఆయుష్ ఆరోగ్యంతో ఉండాలని, మంచి మంచి పదవులు అలంకరించాలని, ఆ భగవంతుడు అతనికి బాగా సహకారం సహకారం అందించాలని కోరుకుంటూ ఆమెకు, ఆమె కుటుంబానికి మరి ఒక్కసారి జన్మదిన శుభాకాంక్షలు వాళ్ళ అబ్బాయికి తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.